శృంగవరపుకోట ఎంపీడీఓ కార్యాలయంలో తలపెట్టిన జిందాల్ భూ నిర్వాసితుల పరిష్కారం కొరకు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వీర్యం చేసిన ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది. ఎంపీడీఓ అనుమతి లేకుండా ఇతరులను అనధికార కార్యక్రమాలు చేపట్టరాదని ఎంపీడీఓ సదర సభ్యులకు తెలిపారు. తక్షణమే కార్యాలయం ఖాళీ చేసి బయటకు వెళ్లాలని కోరారు. అవకతవకలపై చర్చించుకుంటే అటు రైతులను ఇటు సభ్యులను భయపెట్టి మా శాంతియుత ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని పలువురు సభ్యులు తెలిపారు.
ఈ మధ్యన ఉన్నాయండి అంటే అప్పుడు అందరూ కూర్చొని రెండు సార్లు మూడు సార్లు మీటింగ్ పెట్టి నన్ను కౌరు పెట్టి కలెక్టర్ ఆఫీస్ రప్పించి అవి రప్పించి ఏ అంటే దీనికి అలా కాదు పని చేయండి అంటే నా బాధ ఏంటి అడిగారు. అడిగితే ఏమండి ఇలా కొన్ని రిజిస్ట్రేషన్ అయినాయి, కొన్ని రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఇప్పుడు సాగులో ఒకరు ఉన్నారు, పట్ట తెచ్చిన వాళ్ళు ఉన్నారు, మీరు డైరెక్ట్ ఆల్ పట్టాలు ఇస్తామని ఉంటే అసలు అసలు వద్దే వద్దండి అని, అలా కాదు పని చేయండి అని చెప్పి అప్పుడు మాకు నాతోటి ఈఓటీలు అందరూ కూడా తరపున నా నాతో కమిట్మెంట్ ఏంటంటే ల్యాండ్ కొనుక్కున్న వాళ్ళు ఒరిజినల్ పట్టా వాళ్ళు వాళ్ళిద్దరితో కమిట్మెంట్ అయ్యి చేయిస్తే మీరు మీరు మాట్లాడుకుని అది మాకు తెలియదు అనేసి అన్నారు. అంటే తర్వాత నేను రైతులతోటి ఒక ఒక వంతు వాళ్ళకి, రెండు వంతులు ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఉన్న వాళ్ళకి అనేది సెటిల్ చేసాం. ఒకరు ఒకరు సెటిల్ అయ్యారు. వాళ్ళు అనుకున్న ప్రకారం పేమెంట్ ఇచ్చారు. అప్పుడు కూడా ఏంటన్నారంటే ఏ రోజైతే ఇండస్ట్రీ వస్తుందో, ఏ రోజైతే వీళ్ళు ఉంటే అప్పుడు షేర్లే రిలీజ్ చేస్తాం తప్ప క్యాష్ ఏమో దీన్ని డీమేట్ అకౌంట్ ఓపెన్ చేస్తాం, అవి ఓపెన్ చేస్తాం అని అవి చెప్పారు.
షేర్లకు సంబంధించి
నెక్స్ట్ సంబంధించి నెక్స్ట్ ఉద్యోగాలు కూడా ఉద్యోగాలు కరువు భృతి ఇచ్చింది. కరువు భృతి ఏంటంటే ల్యాండ్ కొన్నదానికి కరువు భృతి తప్ప అది ఉద్యోగం కాదు. ఆరు నెంబర్ ఆరు నెంబర్ ఎవరికంటే వాళ్ళ వారసులు ఎప్పుడుతో ఉద్యోగం ఇవ్వడానికి తప్ప వీళ్ళు మూడు లక్షలు ఇచ్చేయడానికి దీనికి ఇచ్చేయడానికి కాదు. దీనికి ఏంటంటే లేనిపోయిన ప్రలో ప్రలోభాలు పెట్టేసి మూడేసి లక్షలు ఇచ్చేసి మీ డబ్బులు పట్టుకెళ్ళిపోయి ఇంకా కంపెనీ రాదు అది రాదు అని అలా చేసి తోటలు గట్రా ఉంటే జీడి పీకలు కూడా ఇంచుమించు ఎనిమిది పది సంవత్సరాల క్రితం వరకు ఏరుకున్నారు. ఏరుకుంటే మీరు తోటలు తీస్తే కానీ షేర్లు రావని తోటలన్నీ కొట్టించినారు ఈ రైతులందరితోటి. ఎస్టీ వాళ్ళకి తెలియదు. జీడి జీడి చెట్టు మీరు అమ్ముకుని మీ డబ్బులు వస్తాయంటే వాళ్ళ కొంత డబ్బులు వస్తాయంటే చెట్లు జీడి చెట్లు అన్ని తీస్తారు.
ఎవరి తోటలో అమ్మేసుకోండి అంటే ఎంత?
వద్దని చెప్పిన వాళ్ళు మా వెనకాల నుండి, మా అమ్మ రైతుల వెనకాల నుండి రైతులకందరికీ న్యాయం చేస్తామని చెప్పిన వాళ్ళు అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అక్కడి నుండి డైరెక్షన్ ఇచ్చి పెద్ద ఆర్భాటం చేశారు కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కదా అది, ఇప్పుడు ఎందుకు రైతులకు న్యాయం చేయకూడదు? ఇప్పుడు ఎందుకు రైతులకు అన్యాయం చేస్తున్నారు? ఇప్పుడు అదే పార్కు గవర్నమెంట్ జిందాలోడికి అమ్మింది, అప్పుడేమని రెండు లక్షలకు అమ్మింది. ఇప్పుడు జిందాలోడు అమ్ముకోవడానికి ఎక్కడ ఉందండి? జిందాలోడు ఇప్పుడు వ్యాపారం చేస్తున్నాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగా ఇండస్ట్రియల్ కనుక ఇచ్చుకున్నాడు. ఏ ఆడింది చేయాలి? గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోనండి, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని గవర్నమెంట్నే అమ్మమనండి ఏ రేటుకి అయితే ఆ రేటుకి. అంతే తప్ప రైతులకు అన్యాయం చేసి ఎంతమందిని రోడ్డు మీద ఎక్కించేసి అది వదిలేసి ఇప్పుడేమో గవర్నమెంట్ ఏమని వాళ్ళకే సపోర్ట్ చేస్తుందంటే ఎంతవరకు న్యాయం అండి ఇది? ఇప్పుడు ఏం చేస్తున్నారండి? ఆ రోజు ఇప్పుడు ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారు కానీ మినిస్టర్ గారు కానీ వీళ్ళకి బాధ్యత లేదా? పోయినా పర్వాలేదా అంటే మిగతా వాళ్ళకి ఒక న్యాయమా, వాళ్ళకి ఒక న్యాయమా? ఏ అప్పుడు గవర్నమెంట్ పోరాడినప్పుడు ఎందుకు చెప్పుకోవాలి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ కానీ ఇప్పుడు మినిస్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారిని ఎందుకు మాట్లాడుకోవాలి? ఇప్పుడు దీని మీద ఎందుకు చర్య తీసుకోవాలి? ఏ జిందాల్ దానికి వీళ్ళకేమైనా లో లోబాటే ఉన్నారా? లేకపోతే జిందాల్ ఏమైనా సూట్ కేసులు పంపించాడా? ఏ ఎందుకు చేయట్లేదు? చేయమనండి, రైతులకు ఏం చేయమని. ప్రతిదీ రైతు రైతు గురించి ఆలోచించి రైతులతో మాట్లాడేసి రైతులకే రైతు ప్రభుత్వం అంటున్నారు కదా, రైతులకు అన్యాయం చేస్తున్నారు కదా, రైతులకు న్యాయం చేయమనండి.
చేసి వచ్చి కూర్చోమనండి. కన్సర్నింగ్ మినిస్టర్ గారిని వచ్చి ఎమ్మెల్యే గారిని వచ్చి కూర్చోమనండి. ఆ రైతులు ఏ రోజున పరామర్శించారండి? ఎంత దారుణం అండి. అంబేద్కర్ గాంధీ గారు చెప్పారు అప్పుడు అంతానా ప్రజా వేదికలు చేయాలి, ప్రజల గురింటే మాట్లాడాలి, ప్రజా ఇది చేయాలని. ఏ అంబేద్కర్ రాజ్యాంగం అంతా పోయింది ఇప్పుడు. కనీసం వాళ్ళు కూర్చొని నిరాహార చేసుకోవడానికి కూడా దిక్కులేని ప్రభుత్వం అండి. ఏం చేసుకోలేరండి? కూర్చొని నిరాహార చేసుకోవడానికి అనుమతి అనుమతి లేదండి. ఇదేమన్నా మామూలు, ఇది ఏమైనా రాజ్యాంగం వీళ్ళు మార్చేస్తున్నారా? అక్కడ కూర్చొని ధర్నా చేసుకున్నా లేకపోతే రాస్తారోకో చేసుకున్నా కనిపించే హక్కు గవర్నమెంట్ ఇవ్వదా? ప్రభుత్వం సహకరించదా? పోలీసు పెట్టే పెట్టమంటే పెట్టించి ఎవరిని కూర్చోకుండా ఎవరిని మాట్లాడకుండా ఎవరిని నడకుండా ఆపేస్తారా? ఎంత దారుణం అండి ఇది. జిందాల్ రైతులకు అన్యాయం జరుగుతుంటే జిందాల్ ఫ్యాక్టరీకి నువ్వు ఇచ్చే ఆడు ఏ పెట్టుకుంటాడో మాకు అనవసరం. రైతులకు అన్యాయం జరిగింది, అప్పుడు పోరాడిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు పోరాడట్లేదు? అప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు రావట్లేదు? అంటే ఓట్లు వేయడానికి వచ్చేస్తారా ప్రభుత్వం నాయకులు అందరూ? కానీ రైతుకు అన్యాయం జరిగితే రారా? అందులో ఒక ఎస్టీకి ఎస్సీకి అన్యాయం అన్యాయం జరుగుతుందండి, దాని మీద కూడా చలనం చూపించకపోతే అంత దారుణం ఇంకేం పరిస్థితి అండి? గవర్నమెంట్ ఏం చేయలేదని చేస్తున్నారు. అక్కడలాగే మనం కూడా మనం ఊరూరు జనాలు బయలుదేరించి ఊరూరు తిరిగి మనం మనం కనీసం మనం మన వినాదాన్ని పబ్లిక్ తెలియజేయాలండి. పబ్లిక్ తెలియజేసి మనం రోజుకు పదిహేను మంది ఇరవై మంది ఊర్లంట తిరిగి ప్రచారం చేయాలి. రోజుకో ఊరు రోజుకో వాడ వెళ్ళి ప్రచారం చేయాలి. అలాగే మనము తిరగాలి. మనం గొడవ చెయ్యము, అల్లరి చెయ్యము, ఏమి చెయ్యం. ఏమి చేయకుండా అలా తిరిగి ప్రజల్లో తీసుకెళ్లి ప్రజల ముందు ఇది పెట్టాలి. ఎందుకంటే ఇది అపోహ ఏంటంటే ఎవడో కొమ్ము కాస్తున్నారు, వాళ్ళు చేసేస్తున్నారు, వాళ్ళకి ఏదో కలిసి వచ్చేది చేస్తున్నారు కాదు. ఎవ్వరికీ కలిసి రావట్లేదు. డిపార్ట్మెంట్నే కూర్చొని లేకపోతే కలెక్టర్ గారిని కూర్చొని లేకపోతే మినిస్టర్ గారిని కూర్చొని ఎమ్మెల్యే గారిని కూర్చొని మాట్లాడమనండి. మాట్లాడి రైతులకు అన్యాయం చేయమనండి. అప్పుడు జరిగిందేంటి, ఇప్పుడు జరిగిందేంటండి? అప్పుడేమో ఫ్యాక్టరీకి వ్యతిరేకం, ఇప్పుడేమో ఫ్యాక్టరీకి అనుకూలం. అనుకూలం అయితే అవునండి, పర్లేదు, కానీ అభివృద్ధి అవడమే కావాలి. కానీ రైతులకు అన్యాయం జరుగుతుంది కదా, రైతులకు న్యాయం చేయమనండి. ఇప్పుడు అది ఫ్రాడ్ జరుగుతుందా మంచి జరుగుతుందా వచ్చి కూర్చొని మాట్లాడాలి కదా, చెయ్యాలి కదా. నా ఉద్దేశం అయితే ఒకటేనండి, రోజుకి ఒక ఊరు నుండి పది మందిలో పదిహేను మంది బయలుదేరి ర్యాలీలాగా వెళ్ళి ర్యాలీలాగా వెళ్ళి మనం అక్కడైతే పచ్చ తువ్వాలు వేసుకున్నారు, మనం అలాగే తువ్వాలు వేసుకుని వెళ్ళి మన నిరసన తెలియజేయాలి. తెలియజేస్తే తప్ప ఇది తేలే పరిస్థితి కాదు. ఎందుకంటే జనాలకి పబ్లిక్ తెలియాలి. పబ్లిక్ రకరకాలుగా మాట్లాడుకున్నారు కాబట్టి అది పబ్లిక్లోకి వెళ్ళాలి. పబ్లిక్లోకి వెళ్ళి పబ్లిక్ తెలిస్తే తప్ప దాన్ని బయటపడే మార్గం లేదు. మనం అప్పటికైనా సెలవు తీసుకున్నాం.
కలెక్టర్ గారు
అలవాటు అదే మన జరిగిపోయి మన పక్కన జరిగిపోయి.
అనాథరైజ్డ్ యాక్టివిటీస్ ఎలా చేస్తారు, అనాథరైజ్డ్ యాక్టివిటీస్ ఎలా చేస్తారు ఎంపీపీ గారు పర్మిషన్ ఎంత ఇచ్చారు రూల్లో ఆయన చెప్పండి కలెక్టర్ గారు చెప్పారు
సార్ మేము బ్యానర్లు అవి పెట్టలేదు, చూశారు కదా.
సార్. మరి ఆయన రూల్స్
ఎం ఎంఆర్ ఆఫీసర్ మాట్లాడుకోము, ఎంపీడీ ఆఫీసర్, అందుకని బ్యానర్లు తీసాం.
అదే నేను అదే చెప్పాను సార్ ఆయనకి,
టెక్నికల్ టెక్నికల్ బ్యానర్లు తీసాను కూడా కారణం అదే సార్.
నేను అదే చెప్పాను సార్.
Personal meeting with M P P
ఆ, రైతులు, ఎంపీపీ, ఎమ్మెల్సీ గారు అందరూ ఉన్నారు కదా.
గిరిజనుల భూములు, హరిజనుల భూములు కాబట్టి మీ అందరూ వ్యతిరేకిస్తున్నామని చెప్పి వారు అవనండి, హైమావతి గారు అవనండి, అలాగే చాలామంది అందరూ కూడా మరి మాట్లాడిన పరిస్థితి మరి ఈరోజు ఆయన గుర్తు చేశారు. మరి ఈరోజు ప్రభుత్వాలు మారాయి, అధికారాలు మారాయి, మరి ఈరోజు ఆ కంపెనీకి ఎందుకు సపోర్టు? ఇంకా దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం ఏదైనా జీవోలు ఇస్తే ఈ ప్రభుత్వం మ్యాక్సిమం అన్ని ఖాళీ చేసే పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఇచ్చిన జీవో వచ్చి ప్రభుత్వం క్యాన్సిల్ చేసిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి జిందాల్ కంపెనీ మీద మోజేటో తెలియదు. మరి దీన్ని అయితే కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. అలాగే రెండు వేల పదహారులోనే బాక్సైట్ అగ్రిమెంట్ కూడా క్యాన్సిల్ అయింది. బాక్సైట్ అగ్రిమెంట్ కూడా జిందాల్ కావనండి.
సుహృద్భావంతో విని ఒక మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసి విని వాళ్ళందరి కష్టాలు తీర్చి ఈ యొక్క వాతావరణంలో, మంచి వాతావరణంలో ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్య, దీర్ఘకాలిక సమస్య ఏదైతే ఉందో రాచపుండ్లాగా ఆ సమస్యకి పరిష్కారం చూపాలని, అలాగే నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది, ఆ సమస్యని తీర్చడంలో ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉండాలని, అలాగే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ కూడా రైతుల పక్షాన్నే వ్యవహరించాలని మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
భూములు కోల్పోయినటువంటి వారికి అందజేయండి. వీటిని మేము ప్రధానంగా మేము ప్రార్థిస్తున్నాం ప్రభుత్వం, ప్రభుత్వం ప్రతినిధి ప్రతినిధుల్ని, ప్రభుత్వ అధికారులు కూడా మేము ఇది సమన్వయంగా మనవి చేస్తున్నాం. ఈ విషయాల గురించి మేము మాట్లాడడం కోసమే, సామాన్య రైతుల తరపున మనం మాట్లాడడం కోసమే మేము ఈరోజు ప్రజాప్రతినిధిని కలవడం కోసం వచ్చాం. దాన్ని కూడా వద్దు, బయటకు వెళ్ళమని చెప్పడం జరిగింది. దీన్ని మాత్రం మేము ముఖ్యంగా ఖండిస్తున్నాం. నియంతృత్వ పాలన అనేది ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వమైనా లేదంటే ఏ పార్టీ అయినా సరే దానిని ఆహ్వానించకూడదు, అటువంటి విధానానికి స్వాగతం పలకకూడదు, వెంటనే స్వస్తి చెప్పాలి. ప్రజా ప్రజాభిప్రాయాన్ని వెలుబుచ్చేటటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. ఇక్కడ రాజ్యాంగం ఇచ్చేటటువంటి హక్కు అనేది ఉల్లంఘన కాకూడదు. అంతకు మించి మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందండి. ఎందుకంటే ఇరవై ఏళ్ళ క్రితం ఇస్తామన్న ఉద్యోగం ఎప్పటికీ ఇవ్వకపోతే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి, పిల్లలు పుట్టి పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయి కాలేజీ చదువు చదువుతున్నారు. ఈరోజు ఆ సదరు వ్యక్తులకి ఉద్యోగం లేదు, వాళ్ళ యొక్క వారసులకి ఉద్యోగం లేదు. మరి ఎప్పుడు న్యాయం చేస్తారు? అంటే అసలు ఎప్పటికైనా న్యాయం చేసే ఉద్దేశం ఉందా లేదా? ఇది ఖచ్చితంగా విచారించవలసిన విషయం. కాబట్టి సకాలంలో ప్రభుత్వము అదేవిధంగా పాలకులు కూడా వెంటనే దీనిపైన ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా యొక్క అభిప్రాయం. అడ్వకేట్, ముఖ్యంగా ఈరోజు మండల ప్రాదేశిక అధ్యక్షుల వారిని కలవడం కోసం రావడం జరిగింది. ఎందుకంటే సమస్య అనేది మండలానికి సంబంధించిన సమస్య కాబట్టి ఆ సమస్యకు సంబంధించి ఎక్కడైతే చర్చ జరుగుతుందో ఆ చర్చలో పాల్గొనడం కోసం మేము రావడం జరిగిందండి.
ఒక ఇరవై ఏళ్ళ క్రితం మనం గమనించినట్లయితే ఆ రోజు జిందాల్ భూములని జిందాల్ కోసం అని చెప్పేసి భూములు అనేది తీసుకోవడం కోసం ప్రభుత్వం ఒక సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఆ ప్రజాభిప్రాయ సేకరణలో మేము స్పష్టంగా చెప్పాం, రైతులు సారవంతమైనటువంటి భూముల్ని ఒక కర్మాగారానికి ఇవ్వడం కారణంగా వారి పంటలు నష్టపోతున్నారు, వారి యొక్క జీవనోపాధిని వారు కోల్పోతున్నారు. అందువలన ఆ రోజు మేము ఏమన్నామంటే కర్మాగారం అసలు వద్దు అని ఆ ప్లెబిసైట్లో మేము మా యొక్క అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత అందులో మనం గమనించినట్లయితే ఆ సేకరణ, ఆ ప్రజాభిప్రాయ సేకరణలోనే ఒక మూడు శాతం మినహాయించి తొంభై ఏడు శాతం మంది కూడా వద్దని అన్నారు ఆ రోజు. ఆ తర్వాత జాయింట్ కలెక్టర్ గారిని అక్కడి నుండి ట్రాన్స్ఫర్ చేశారు. అది అందరికీ తెలిసిన విషయమే, కారణాలు ఏమైనప్పటికీ కూడా. మరి ఏదైతే కానివ్వండి, సమావేశం అయితే మనకి కంపెనీ అయితే ఇవ్వడం జరిగింది. సరే, ప్రజా
మమ్మల్ని అడుగుతున్నారు ఏం చేస్తున్నారంటే మా పొలాలు మేము దున్నుకుంటున్నాం. నేను కూడా నిర్ నిర్వాసితున్నే. మా రైతులందరూ మా పొలాలు ఆ రోజు కంపెనీ వాడు రెండు వేల ఎనిమిదిలోని ఎకరాకు రెండు లక్షల ఐదు వందల డబ్బులు వేసేసి మమ్మల్ని వదిలేశాడు. ఉద్యోగాలు ఇవ్వలేదు, షేర్లు డబ్బులు ఇవ్వలేదు. ఎవరైనా ఒక భూమి ప్రభుత్వం తీసుకొని ఈ హామీలు ఇస్తే పూర్తిగా అన్నీ ఇస్తేనే ఇచ్చినట్టు, లేకపోతే దాని మీద పూర్తిగా హక్కులు మాకు ఉన్నాయని మేమే దున్నుకున్న పరిస్థితి. మరి అటువంటిది ఇవన్నీ చర్చించుకోవడం విషయంలో గౌరవ ఎంపీపీ గారు గౌరవం లేకుండా మరి ఎంపీడీఓని బెదిరించినట్టు, మరి ఎంపీపీ గారు చాలా బాధపడుతున్నారు. ఆయన కూడా అయ్యో మా నా వల్ల మా ఎంపీపీ ఎంపీడీఓ మాట పడుతున్నారే అనేసి ఆయన కూడా లోపలే ఉన్నారు. మరి నా మాటకు కూడా గౌరవం లేదని ఎక్కడుంది రాజ్యాంగంలో? ఎంపీపీలకు గట్టా కల్పించిన హక్కులు అవనండి, ఎవరికైనా రాజ్యాంగపరంగా ప్రజా కల్పించిన హక్కులు ఎక్కడున్నాయి? ఆయన రూమ్లో కూడా కూర్చొని మాట్లాడకూడదు అంటే ఏదో ఒక సబ్జెక్ట్ మాట్లాడతారు. ఆయన రూమ్లో కూర్చున్నప్పుడు రకరకాలుగా మనుషులు ఒకటి మాట్లాడదామని వస్తారు, దాన్ని బట్టి ఒకటి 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 మాట్లాడతారు. దీన్ని వేరే విధంగా మాట్లాడి మరి ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరం. మరి దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కలెక్టర్ గారు ఏదైతే ఎంపీడీఓ గారిని సస్పెండ్ చేస్తామని అనడం నిజంగా ఖండిస్తున్నాం. ఇంకోటి కూడా చెప్తున్నాం, ఆ ఎంపీడీఓ గారి మీద కానీ ఎటువంటి చర్యలు తీసుకున్నా ఆయనకు అండగా కూడా మేము కూడా నిలబడతాం, మేము రిప్రజెంట్ చేస్తాం, కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాం. సార్ ఆయన తప్పు ఏమీ లేదు, ఎంపీపీ గారు పిలిచారు, కూర్చున్నాం, ఆయన రూమ్లో కూర్చున్నాం, మేము రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే ఒక అధికారి మీద పడితే అది చాలా ఆయన లైఫ్లో చాలా పెద్ద మచ్చ కింద ఉంటుంది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారిని కూడా ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోకూడదని మరి కోరుకుంటూ, ఎక్కడైనా కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైనా పోరాటాలు చేసినా సమస్యలు చెప్పుకున్నా మాకు అవకాశం కల్పించమని ఈ ప్రభుత్వాన్ని అధికారులు వేడుకుంటున్నాం.
డినైడ్. మనం ఎప్పుడైనా సరే న్యాయం అనేది సకాలంలో కానీ మనం చేయలేకపోతే అది మనము న్యాయం ఎప్పటికీ కూడా చేయనట్టే లెక్క. మరి ఇంతకాలం పాటు రైతులు వారి యొక్క భూములు నష్టపోయి, వారి యొక్క జీవనోపాధిని కోల్పోయి, వారికి ఏదైతే జిందాల్ కంపెనీ వాళ్ళు, జేఎస్డబ్ల్యూ కంపెనీ వారు ఏదైతే గౌరవ కలెక్టర్ గారికి తెలియపరిచారో ఆ తెలియపరిచినటువంటి ఈ యొక్క పత్రంలో మనం గమనించినట్లయితే ఎవరైతే భూములు ఇచ్చారో వారందరికీ కూడా నష్టపోయిన దానికి సమానంగా వారికి పరిహారం చెల్లిస్తామన్నారు. వారికి ఈక్విటీ షేర్స్ని వాళ్ళు ఉచితంగానే ప్రొవైడ్ చేస్తామన్నారు. అదేవిధంగా ఆ లాభాలలో వారికి కూడా సమాన వాటా కల్పిస్తామన్నారు. ఇంతవరకు ఇవేమీ జరగలేదు. సామాన్య మానవుడు ఎంతకాలము ప్రభుత్వాలతోటి కంపెనీలతోటి పోరాటం చేయగలరు? సామాన్య ప్రజల యొక్క గొంతును వినిపించడం కోసమే ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, మాలాంటి న్యాయవాదులు ఉన్నాం. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి ఒక చర్చని బలవంతంగా ఆపాలని చూడడం అనేది మేము ఖండిస్తున్నాం. ప్రధానంగా మన యొక్క అభిప్రాయాన్ని తెలియజేసేటటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. దానిని ఉల్లంఘించే విధంగా ప్రభుత్వం అనేది ఇప్పుడు కూడా చర్యలు చేపట్టకూడదు అనేది నా నా యొక్క ముఖ్య అభిప్రాయం, నా మనవి కూడా, ప్రభుత్వానికి నా యొక్క మనవి కూడా. మరి ఆ రోజు మనం గమనించినట్లయితే నాకున్న అనుభవంతో చెబుతున్నాను, ఒక ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. ఆ రోజు గౌరవ టీడీపీ తాలూకా పార్టీలోని అశోక్ గజపతి రాజు గారితో, శోభా హైమవతి గారితో, అప్పటికి మండల తాలూకా ప్రతినిధులు రెడ్డి వెంకన్న గారితో నేను కలిసి బొడ్డవారి యొక్క ప్రాంతంలోని ఆ రోడ్డు పైన బైఠాయించాం, జిందాల్ కంపెనీ వద్దని చెప్పేసి. ఎందుకు వద్దన్నామంటే ఒకటే కారణం, ప్రజల యొక్క జీవనోపాధి వాళ్ళు కోల్పోతున్నారు. అందరూ కూడా రైతులు వాళ్ళ యొక్క భూములు వాళ్ళు కోల్పోతున్నారు, వాళ్ళ యొక్క ప్రధాన హక్కులను వాళ్ళు కోల్పోతున్నారు. సరే, ప్రత్యామ్నాయంగా ఈరోజు అదే ప్రభుత్వం ఈరోజు రావడం జరిగింది. మరి ఆ రోజు వద్దన్నారు అదే ప్రజాప్రతినిధులు, ఈరోజు ప్రభుత్వము కంపెనీకి అండగా నిలబడినప్పుడు మేమేం అడుగుతున్నామంటే, ప్రజలు, సామాన్య ప్రజలు, సామాన్య రైతులు నష్టపోయారు. వారికి ఖచ్చితంగా వారి యొక్క భూములైనా తిరిగి ఇవ్వండి, లేదా వారికి ఉద్యోగాల్ని కల్పిస్తామని హామీ ఇచ్చారు, ఆ ఉద్యోగాలను కల్పించండి, లేదా ఆ షేర్స్లో ఏదైతే వీళ్ళు కంపెనీ వాళ్ళు హామీ ఇచ్చారో ఆ షేర్స్లో ఎంతైతే వాటా ఉందో ఆ వాటాని న్యాయబద్ధంగా.
సూర్యారావు, నేను వాటర్ అక్షరాస్యత వేదిక ఫౌండర్ని. ఈరోజు మన ఎవరైతే సిపిఎం రమణగా జగన్ ఉన్నారో ఆయన ఈ జిందాల సమస్య పైన, జిందాల రైతులు ఎదుర్కొంటున్న సమస్య పైన రౌండ్ టేబుల్ సమావేశం కోసం పిలిచారు. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో ఈరోజు మేము ఎండి ఆఫీసులో కూర్చోవడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్సీ రా రఘురాజు గారు, మరి జీవ రామకృష్ణ గారు, అలాగే వివిధ పొలిటికల్ పార్టీస్ అందరం పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏదైతే ఎండిఓ కార్యాలయంలో ఎండిఓ కార్యాలయంలో ఈ సమావేశం పెట్టకూడదన్నారో దాన్ని మేము తప్పనిసరిగా గవర్నమెంట్ గవర్నమెంట్కి మేము గౌరవిస్తూ, అలాగే ప్రభుత్వ అధికారులు గౌరవిస్తూ మేము ఈరోజు విరమించుకోవడం, ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని విరమించడం జరిగింది. అయితే మేము గవర్నమెంట్ కోరుతుంది ఏంటంటే, మీరు భూములు తీసుకున్నది మీరే, రైతుల్ని రైతులకి మీకు ఇక్కడ కర్మాగారం పెడతాం, మీ పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది, మీ పిల్లలకే కాదు ఈ ప్రాంతవాసులందరికీ మేము ఉపాధి కల్పిస్తాం, నిరుద్యోగ సమస్యను తీరుస్తాం, కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క భూముల్ని మీరు ఇచ్చినట్లయితే మనందరికీ, ప్రభుత్వానికి, అలాగే మీ అందరికీ, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మేలు జరిగేలా మేము చేస్తామని రెండు వేల ఏడులో రెండు వేల ఎనిమిదిలో ఈ యొక్క భూసేకరణ చేపట్టడం జరిగింది. మరి తర్వాత విషయాలన్నీ మీకు అందరికీ తెలిసినవే. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎంఎస్ఎంఈ పార్కు ప్రభుత్వం మరలా జిందాల్ కర్మాగారం పెట్టలేదు కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఎంఎస్ఎంఈ పార్కు ఇక్కడ ఏర్పాటు చేయాలనుకుంటుందో దానికి ఎవరూ వ్యతిరేకం కాదు. మేము చెప్తుంది ఏంటంటే ప్రభుత్వానికి ఎవరు వ్యతిరేకంగా ఉండరు. ప్రభుత్వానికి వ్యతిరేకం ఏంటంటే మేము ఏదైతే రైతులు నష్టపోతున్నారో, భూములు ఇచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అభిప్రాయాలు తీసుకోవాలి. వారి ఏదైతే భయ ఆందోళనతో ఉన్నారో వాళ్ళ సమస్యలు నివృత్తి చేయాలి. ప్రభుత్వం ఆ పని చేయాలి. నా సూచన ఏంటంటే మా సంస్థ తరపు నుండి ప్రభుత్వానికి సూచన, ఏదైతే రైతులు ఈరోజు భయాందోళనకు గురవుతున్నారో, వాళ్ళ సమస్యలు దీర్ఘకాలికంగా ఇప్పటికీ కొనసాగుతున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కరించడం కోసం ప్రభుత్వం నుంచి ఇక్కడ ఎంఏ ఎన్నికైనటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎంపీ గారు ఉన్నారు, అలాగే ఈ నియోజక మన జిల్లాకు సంబంధించిన మంత్రి గారు ఉన్నారు, అలాగే ప్రభుత్వం తరపు నుంచి మన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. వీరందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఏదైతే రైతులు ఐదు అక్కడ ఎక్కువ మంది గిరిజన రైతులు నష్టపోయారు కాబట్టి.
ఎస్కోట్ల ఎస్కోట మండల పరిషత్తులో ఏదైతే జిందాల్ నిర్వాసితులకు అన్యాయం జరుగుతుందో అలాగే ఈ ప్రాంత అభివృద్ధి గురించి మరి మాట్లాడదామని చెప్పి మిత్రులు చల్లా జగన్ గారు, మరి ఆయన రైతు కూలీ సంఘం అనలేదు, సిపిఎం అనలేదు, ఆయన చల్లా జగన్ అని చెప్పే మా అందరికీ కూడా ఆహ్వానం పలకడం జరిగింది. సో ఆయన ఒక ఉద్దేశం తెలుసుకుందాం, ఎందుకంటే అక్కడ జరుగుతున్న జిందాల్ పోరాటంలో ఆయన కూడా పూర్తిగా భాగస్వాములు అయి ఉన్నారు. సో ఆయన ఒక ఉద్దేశం, దేనికి సార్ ఈ రౌండ్ టేబుల్ సమావేశం అంటే, అలా కాదు సార్, చాలామంది ఉన్నారు కదా, పెద్దలందరూ ఒపీనియన్ తీసుకొని ఇది సమస్య పరిష్కారం జరగాలి కాబట్టి అందరితో మాట్లాడితే బాగుంటుందంటే సరేలేండి అని చెప్పడం జరిగింది. మరి నాకు ఎన్ని పనులు ఉన్నా నేను కూడా ఉదయాన్నే నేను వైజాగ్ వెళ్ళాల్సింది వెళ్ళి మధ్యలో వెనక్కి వచ్చేసాను నాకు పని. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, రైతులకు సమస్య ఎప్పటి నుంచో గత పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలుగుతున్న సమస్య పట్ల మరి అందరూ కలిసి మాట్లాడాలని. ఈరోజు రోజు మేము మాట్లాడుకున్న వాళ్ళు కాకుండా పెద్దలు మరి రామకృష్ణ గారు అయితే అవునండి, దొడ్డు సూర్యారావు గారు అయితే అవునండి, పదాల మణిబాబు గారు అయితే అవునండి, ఇంకా పెద్దలందరూ కూడా మాట్లాడడం నిజంగా కొత్త కొత్త విషయాలన్నీ మేము అనుకున్న ఇంత అన్యాయం జరిగింది అంటే ఎంతకంటే ఎక్కువ అన్యాయం జరిగింది అన్నట్టు మరి పెద్దలు చెప్పడం, వాళ్ళు ప్రతిరోజు కూడా మా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినా అవ్వకపోయినా కానీ ఈ రైతులకైతే అన్యాయం జరిగిందని వాళ్ళ కంక్లూజన్కి వచ్చారు. అలాగే ఈ విషయాలన్నీ కూడా బయటికి వెళ్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అన్యాయం జరిగింది రైతులకి, జిందాల్ కంపెనీ వాడు అన్యాయం చేశాడు, వారికి ఈ రోజు ఉన్న పరిస్థితులు బట్టి చూస్తే ప్రభుత్వం పూర్తిగా మద్దతు, అధికారుల మద్దతు ఇస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం ఇస్తుందో లేదో తెలియదు కానీ అధికారులు అయితే మాత్రం పూర్తిగా వారికి మద్దతు ఇచ్చే పరిస్థితిలో, ఎందుకంటే ఇక్కడ రౌండ్ టేబుల్ మీటింగ్ పెడతామంటే వద్దన్నారండి అని చెప్పి రాత్రి నాకు ఎంపీపీ గారు ఒక మెసేజ్ పెట్టారు. ఏదైతే ఎం ఎండిఓ గారు ఆయనకి మెసేజ్ పెట్టారో ఆ మెసేజ్ నాకు ఫార్వర్డ్ చేశారు. నేను ఉదయాన్నే చూశాను, జగన్ గారు కూడా మెసేజ్ చూశారు. సరేలేండి అయితే ఎందుకైతే ఇబ్బంది అనుకుంటే ఎంపీపీ గారు అన్నారు, మరి ఏదైతే మనం మీటింగ్ హాల్ అనుకున్నాం మీటింగ్ హాల్లో పెట్టుకోకపోయినా మా రూమ్లో కూర్చోవచ్చు కదా అని గౌరవ ఎంపీపీ గారు, ఎందుకంటే ఆయన గౌరవం ఆయన కాపాడుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఆయన ఆఫీస్లో మీటింగ్ పెడతాను మళ్ళీ అవ్వదండి అని చెప్తే ఆయన గౌరవం తక్కువ, అది పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఈరోజు మండల పరిషత్కి ఆయన అధికారిగా ఉన్నారు, అలాగే ఎంపీడీఓ గారు కూడా అఫీషియల్ సైడ్ ఆయన కూడా ఉన్నారు. ఈరోజు ఒక ఎంపీ ఎంపీపీ గారు ఇచ్చిన ఒక పర్మిషన్నే కాదనడం చాలా దురదృష్టకరం. అయినప్పటికీ కూడా సరే ఆయన రూమ్లోనే కదా కూర్చుందాం అనుకుంటే ఆయన చాలా మంచి ఆలోచనతోటి సరే టేబుల్కి అక్రాస్గా అటు ఇటు ఎందుకు కూర్చోవాలో అందరూ కలిపే కూర్చుందామని చెప్పి ఎంపీపీ గారు అందరినీ సమానంగా చూసి ఆయన మంచి ఆలోచనతో రైతుల సమస్య కాబట్టి అందరూ సమానంగా ఆలోచన చేస్తే ఐడియాస్ కూడా బాగా వస్తాయి, బయటకు వస్తాయని చెప్పి అందరినీ సమానంగా కూర్చోబెట్టి మరి ఎవరెవరికి ఒపీనియన్స్ ఏంటేంటి ఉన్నాయని కూడా తెలుసుకుంటున్నారు. ఆయన ఆయన కొంత తెలుసు, పూర్తిగా మిగిలిన వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకుందామని ప్రయత్నం చేస్తే మరి ఈ లోపు ఎం ఎంపీడీఓ గారు పాపం ఆయన ఒంట్లో బాగోలేదు, లీవ్ పెట్టారు. నాలుగు రోజులు లీవ్ పెట్టినప్పటికీ కూడా ఆయన మీద ఉన్న ప్రెషర్ కొద్దీ ఆయన ఆ ఫేవర్ తోటి వచ్చారు. వచ్చి ఆఫీస్లో కూర్చున్నారు, పర్వాలేదు సార్ పెద్ద డిస్టర్బెన్స్ అవ్వదని మేము చెప్పాం. ఈ లోపు ఎవరో ఒక ట్రోల్ అవుతున్నాయి కొన్ని విషయాలన్నీ కూడా రౌండ్ టేబుల్ మీటింగ్ జరుగుతుందని. మరి రౌండ్ టేబుల్ మీటింగ్ అంటే మీటింగ్ హాల్లో పెడదాం అనుకున్నా అది జరగలేదు. రౌండ్ టేబుల్ మీటింగ్ అనేది జరగలేదు. ఓన్లీ ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్, ఏదైతే రైతులు మంచి బాగుండాలి, ఈ ప్రాంతంలో కంపెనీలు రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి అన్నది రకరకాలుగా మేము మాట చర్చించుకుంటున్న టైంలో మళ్ళీ ఎండిఓ గారు లోపలికి వచ్చి ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది, రౌండ్ టేబుల్ మీటింగ్ జరుగుతుంది అని ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి సార్, కలెక్టర్ గారు ఫోన్ చేశారు, ఇమీడియట్గా ఐదు నిమిషాల్లో ఖాళీ చేయకపోతే నిన్ను సస్పెండ్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పారని ఆయన చెప్పడం నిజంగా చాలా బాధాకరం అనిపించింది. ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నాం, యువత గురించి మాట్లాడుతున్నాం, అభివృద్ధి గురించి మేము మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడుతున్నప్పుడు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి అధికారులు ఒక కింద స్థాయిలో ఉన్న ఒక అధికారిని ఈ విధంగా నువ్వు ఇమీడియట్గా మీటింగ్ క్లోజ్ చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తాను ఒక్క మాటకే ఈరోజు ఆ ఉద్యోగం బట్టే ఆయన బతుకుతారు, ఆ కుటుంబం ఉంటుంది, ఆయన రిలేషన్స్ అందరూ కూడా ఉంటారు. కాబట్టి ఆయన మీద గౌరవం కొద్దీ మీ అందరం కూడా సరే సార్ మీకు ఇబ్బంది అయితే మేము కూడా చెయ్యము అని ఒక మాట చెప్పి బయటకు వచ్చి మాకు అనిపించింది ఏంటంటే రైతుల సమస్య పట్ల మాట్లాడితే ఇది అన్యాయమా?
విషయాలన్నీ కూడా చర్చించుకుంటే అన్యాయమా? అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఏ పరిపాలనలో ఉన్నాం? పూర్వం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో కూడా ఈ విధంగా ఉందని మేము అనుకోవడం లేదు. ఎందుకంటే ఆ రోజైతే చేసిన నిరాహార దీక్షలకో ధర్నాలకో వాళ్ళు కొంత చూసినట్టు చూడనట్టు రకరకాలుగా పడినప్పటికీ కూడా మరి ఆ రోజే కానీ గాంధీ గారు అలాగే మిగిలిన పెద్దలందరూ కూడా ఆయన నేతృత్వంలో ధర్నాలు అవనండి, కార్యక్రమాలు అన్నీ చేయకపోతే మనకు స్వాతంత్రం వచ్చేదా? అలాగే పొట్టి శ్రీరాములు గారు యాభై ఒక రోజు మరి ఆయన నిరాహార దీక్ష చేయకపోతే మరి మనకి ఆంధ్ర రాష్ట్రం వచ్చేదా? అలాగే ఎంతోమంది త్యాగ ఫలాలతోటి ఈరోజు అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఎవరైనా నిరసన తెలియజేసుకుంటే పర్మిషన్లు ఇస్తున్నారు. ఎస్కోట్లో దురదృష్టం జిందాల్కి మరి ఎందుకు అంత అధికారులు కొమ్ము కాస్తున్నారో తెలియదు. ఇందాక రామకృష్ణ గారు చెప్పినట్టు గౌరవ పెద్దలు అశోక్ గజపతిరాజు ఆ రోజు వచ్చి అడ్డతీగ గ్రామంలో అసలు ఈ భూములు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడానికి వీలు లేదు, జిందాల్ కంపెనీ అని కాదు ఏ కంపెనీ.